Welcome to A I Video Making Telugu.
లేటెస్ట్గా మీరు టెక్స్ట్ ఇస్తే చాలు కార్టూన్ తయారవుతోంది. మీరు మీ మెసేజ్ని పాస్ చేయడానికి మీరు కార్టూన్ రూపొందించి మీరు మిత్రులకి, మీ ఫ్రెండ్స్కి అకేషన్ బట్టి మీరు దాన్ని షేర్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే చాలామంది మిత్రులు ఫోన్ చేసి తర్వాత మెసేజ్లో మీరు చెప్పినట్టుగా మేము తయారు చేస్తే కార్టూన్ జనరేట్ అవుతుంది కానీ Telugu Text రావట్లేదు అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. తర్వాత అలాగే కొంతమంది మిత్రులు ఫోన్ చేసేసి ఇంకొకసారి డీటెయిల్గా అసలు ఏంటి, ఎందుకు రావట్లేదు మాకు, మీకు ఎందుకు వస్తుంది అని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను నేను మీకు. Telugu Text హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, అది ఎందుకు రావట్లేదు, సో నాకెందుకు వస్తుంది, మీకు ఎందుకు రావట్లేదు అనేది డీటెయిల్గా మీకు రీజన్ చేయబోతున్నాను. ఓకే, వద్దనుకున్న భవిష్యత్తులో భాగస్వామి కాబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. అవసరం లేకపోయినా అవగాహన కోసమైనా మా వీడియోలు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా పేరు Kalyanam Srinivas. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ తప్పకుండా చేర్చండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? మనం కార్టూన్ క్రియేట్ చేయాలంటే మనకి ఒక ప్రాంప్ట్ కావాలి. ఆ ప్రాంప్ట్ ఎలా ఉండాలి? కార్టూన్ ప్రాంప్ట్ అయి ఉండాలి. ఒక ప్రాంప్ట్ తయారు చేశాను. ఆ ప్రాంప్ట్ ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. Create Telugu cartoon between two lovers, ఇద్దరు లవర్స్ మధ్యన కార్టూన్. గర్ల్ ఏమంటే I love you dear అని అంది. బాయ్ అంటాడు, ఎన్నిసార్లు చెప్తావు, ఇప్పటికే చాలా గిఫ్ట్స్ కొనిచ్చాను, ఇక నా వల్ల కాదు అని అంటాడు. అంటే జనరల్గా అమ్మాయిలు షాపింగ్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు, వాళ్ళకి ఇష్టం కూడా. దాన్ని మేనేజ్ చేయలేక ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు షాపింగ్ నా వల్ల కాదు అని చెప్పేసి తన అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అమ్మాయిలు కూడా డైరెక్ట్ అడగకుండా సో కొంచెం ట్రై చేస్తూ ఉంటారు కదా, అట్లా అడుగుతున్నట్టు ఉంది అన్నట్టు. సో దీనికి సంబంధించింది సింపుల్. ఈ ప్రాంప్ట్ని నేను కాపీ చేసుకుంటున్నాను. మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు ఇలా కాపీ చేసుకున్న టెక్స్ట్ని మీరు నానో బనానా ప్రోలో సబ్మిట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, Nano Banana Pro, Nano Banana older version, లేటెస్ట్గా వచ్చింది Nano Banana Pro. Nano Banana ప్రోలో regional language అన్ని ఫాంట్స్ని పర్ఫెక్ట్గా డిజైన్కి సంబంధించిన అన్నీ అప్డేట్ చేశారు. నానో బనానాకు అసైన్ చేస్తే మీకు క్రియేట్ చేయదు, కార్టూన్ క్రియేట్ చేస్తుంది, టెక్స్ట్ రాదు. ఎందుకంటే నానో బనానాలో Nano Banana, Nano Banana Pro రెండు వేరు వేరు అప్డేటెడ్ వర్షన్స్. నానో బనానాలో మీకు Telugu Text లేదు, Telugu Text అప్డేట్స్ లేవు. నానో బనానా ప్రో ఎక్క ఏ ప్లాట్ఫామ్స్లో ఉన్నవి అని అంటే మీకు జెమినీలో ఉంది. జెమినీలో కూడా మీరు వెళ్ళి మీకు ఉదాహరణకు చూపిస్తాను నేను. ఇప్పుడు సపోజ్ నేను జెమినీ ఏఐ, జెమినీ ఏఐ ఎందుకంటే ఇది స్టూడెంట్స్కి ఫ్రీగా ఇచ్చారు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా జెమినీ ఇట్లా ఓపెన్ అయిన తర్వాత వెరీ ఇంట్రెస్టింగ్, ఇక్కడ చూడండి, ఇక్కడ నా కర్సర్ తిరుగుతుంది కదా, ఇక్కడ థింకింగ్ అని ఉంది. ఈ థింకింగ్ దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ థింకింగ్ విత్ త్రీ ప్రో అని ఉంది చూసారా. ఇది upgrade to Google A I Pro అని కూడా ఉంది. ఇక్కడ ఖచ్చితంగా మీరు థింకింగ్ అనే దాంట్లో ఉండాలి. ఈ ఫాస్ట్ దాంట్లో ఇట్లా ఉన్నట్టయితే, ఇట్లా ఫాస్ట్ అనే ఆప్షన్ నా కర్సర్ జాగ్రత్త చూడండి, ఇక్కడ ఫాస్ట్ అని ఉన్నట్టయితే మీకు Telugu Text క్రియేట్ చేయదు. ఇది ఓల్డర్ వర్షన్. ఇక్కడ మీరు ఖచ్చితంగా thinking with pro, thinking with pro అనేది మాత్రమే లేటెస్ట్ వర్షన్. ఓకే, సో అది పెట్టుకోండి. అది పెట్టుకొని మీరు క్రియేట్ చేస్తే ఖచ్చితంగా మీకు Telugu లో మీకు కార్టూన్ క్రియేట్ అవుతుంది తప్పకుండా. సపోజ్ ఇప్పుడు నేను దీన్ని నేను అక్కడ కాపీ చేసిన దాన్ని ఇక్కడ నేను పేస్ట్ చేశాను. సో అది క్రియేట్ అవుతుంది. అట్లాగే నేను నాది Google Flow official platform. So నేను గూగుల్ ఫ్లోకి వెళ్తున్నాను. గూగుల్ ఫ్లో వెళ్ళిన తర్వాత కూడా చాలా ప్లాట్ఫామ్స్లలో నానో బనానా ప్రోని యాక్సెస్ ఇచ్చారు. ఇక్కడ క్రియేట్ విత్ ఫ్లో అనండి. సో మీకు మీరైతే ఫస్ట్ టైం ఓపెన్ చేసుకుంటే ఒక మెయిల్ ఐడితో లాగిన్ అడుగుతుంది, ఆ మెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. అన్న తర్వాత న్యూ ప్రాజెక్ట్, న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయండి. న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. Text to video, frames to video, ingredients to video. Create image మీదకి వచ్చేసి మీరు క్లిక్ చేసి దాంట్లో ఇప్పుడున్న ప్రాంప్ట్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా సేమ్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎందుకంటే మాకు రావట్లేదు అన్నారు కాబట్టి ఇక్కడ చెప్తున్నాను. Nano Banana Pro ఇక్కడ క్లిక్ చేస్తే imagine imagine four and Nano Banana, Nano Banana Pro ఈ మూడు వర్షన్స్ దీంట్లో యాక్టివేట్ అయి ఉన్నవి. మీరు నానో బనానాలో ఉంటే మాత్రం మీరు అది రాదు. నానో బనానా ప్రో ఖచ్చితంగా పెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు డబుల్ క్రాస్ చెక్ చేసుకోండి. అవుట్పుట్స్ మీరు రెండు కానీ ఒకటి కానీ పెట్టుకోవచ్చు. నాలుగు వరకు ఉంటాయి. నేను నాలుగు పెడుతున్నాను చూడండి. నాకు నాలుగు వర్షన్స్ కావాలని పెట్టేసి నేను ఓకే అంటున్నాను. ఎలా జనరేట్ అవుతున్నవి, ఎంత బాగా జనరేట్ అవుతున్నది మీరు చూసుకోవచ్చు. చూసారా ఎంత బాగా ఇచ్చింది చూసారు కదా. ఇగో ఇదిగోండి, ఇగో నాకు నువ్వంటే చాలా ఇష్టం ప్రియ, ఎన్నిసార్లు ఇప్పటికీ నీకు చాలా బహుమతులు కొనిచ్చాను, ఇక నా వల్ల కాదు. ఇగో నేను ప్రియ ప్రియతమ ఎన్నిసార్లు ఎన్నో బహుమతులు ఇచ్చాను, నా వల్ల కాదు. ఇంకా ఇట్లా ఎన్ని వర్షన్స్ ఇచ్చింది చూడండి. నేను ఇవన్నీ వర్షన్స్ అన్ని డౌన్లోడ్ చేస్తున్నాను. నేను నాలుగు వర్షన్స్ అడిగాను, నాలుగు వర్షన్స్ చక చక ఇచ్చేసింది. సో వెరీ ఇంట్రెస్టింగ్ కదా, ఎంత బాగా ఇచ్చింది. తర్వాత జెమినీలో కూడా చూడండి, జెమినీలో కూడా I love you dear అంటే సో ఇది కూడా డౌన్లోడ్ చేస్తున్నాను నేను. జెమినీ ఏఐలో కూడా ఇచ్చేసింది. నేను చేసిన వీడియో ఇగో ఇదండి. సో దీని కింద ఇది ఈ వీడియో చేసిన తర్వాత చాలామంది మిత్రులు బాగా చేశారు అది అని చెప్తూ వచ్చినప్పుడు ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఈ ఏరియాలో ఇగో ఇది చూడండి, నేను మీరు చెప్పినట్లుగానే చేశాను, కార్టూన్ బొమ్మ జనరేట్ అవుతుంది కానీ తెలుగు భాష సరిగా రావడం లేదు ఎందుకని, ఇది ఒకటి. తర్వాత అట్లాగే ఇగో కార్టూన్ కార్టూన్ వస్తుంది మీరు చెప్పినట్లు చేస్తే, బట్ తెలుగులో వర్డ్స్ రాంగ్ వస్తున్నాయి, మీ కాంటాక్ట్ నాకు తెలియండి, ఏ ప్రాబ్లం ఉంటే సో అని చెప్పేశారు. యాక్చువల్గా నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు కాల్ చేసి అడగచ్చు, దానిలో అభ్యంతరం లేదు. ఓకే, అందుకని చెప్పేసి నేను మళ్ళీ చేసి అది ఎందుకు రావట్లేదు అనే దాని మీద మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో అదే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు నేను ఇవన్నీ డౌన్లోడ్ చేశాను, ఒక్కసారి మీకు చూపిస్తాను. అసలు ఇది జెమినీ ఏఐ నుంచి జనరేట్ చేసినది కార్టూన్, చూసారు కదా. ఇది జెమినీ ఏఐ నుంచి చేసింది. I love you dear అంది. I love you dear అంటే ఎన్నిసార్లు చెప్తావు, ఇప్పటికే చాలా గిఫ్ట్స్ కొనిచ్చాను, ఇక నా వల్ల కాదు. సో అంటే ప్రేమిస్తున్న అమ్మాయిలు గిఫ్ట్ల కోసమే అనేది ఒక నెగిటివ్ కాంట్రవర్సీ ఉంది కనుక దాని బేస్ మీద చిన్న క్యాప్షన్ ఇది. అట్లాగే చూడండి, గూగుల్ ఫ్లో నుంచి జనరేట్ చేసినవి నాలుగు వర్షన్స్ అడిగా నేను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను డియర్, తెలుగు ఎంత బాగా ఇచ్చింది చూడండి, ఎన్నిసార్లు చెప్తావు, నేను నీకు చాలా బహుమతులు కొన్నాను, ఇక నా చేతిలో ఏమీ లేదు. ఒక version I love you dear. So disappoint అయిపోతుంది. గిఫ్ట్స్ ఇక్కడ వెనకాల ఎంత బాగా పార్కులు ఎన్ని ఎన్ని గిఫ్ట్లు అప్పటికే కొన్నారని చెప్పి చూపిస్తుంది చూడండి. సో ఎంత బ్యూటిఫుల్గా అంటే, సో నేను బ్యాక్గ్రౌండ్ ఇలా కావాలా అలా కావాలని అడగలేదు, ఎంత ఫిజిక్స్ పర్ఫెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకుంది అంటే లవర్స్ ఎక్కడ ఉంటారు ఎక్కువ పార్క్లోనే ఇష్టపడతారు కాబట్టి సో పార్క్ని మాత్రం బ్యాక్గ్రౌండ్ కింద తీసుకుని నేను బ్యాక్గ్రౌండ్ ఇలా ఉండాలి అలా ఉండాలని అడగలేదు. క్యారెక్టర్ ఇక్కడ చూడండి, నాకు నువ్వంటే చాలా ఇష్టం ప్రియ అన్నది. అసలు ఎంత బాగా బ్యూటిఫుల్ డ్రెస్ వేసేసి షాడోస్ చూసారా, ఈ అమ్మాయి ఫేస్ మీద ఐస్ చూడండి, అమ్మాయి నోస్, లిప్స్ కానీ ఎంత బ్యూటిఫుల్గా లైట్ అండ్ షాడో వేశారు, హైలైటర్ వేశారు. సో ఇద్దరు కూడా బ్యూటిఫుల్ లైట్ షాడోతో పాటు బ్యూటిఫుల్ డెకరేట్ చేశారు. బ్యాక్గ్రౌండ్ చూస్తేనేమో మంచిగా లైట్ షేడ్ తోటి ప్యాచ్ కలర్ తోటి బ్యూటిఫుల్ బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసింది. ఇంత బాగా చేసిన ఈ ఇలాంటి కార్టూన్స్ మీరు జనరేట్ చేసుకోవచ్చు. ఎవ్రీడే మీ ఫ్రెండ్స్కి కానీ, మీకు కానీ, మీ బంధువులకు కానీ మీరు మీ మీ మెసేజ్ని కన్వే చేయడానికి, ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేయడానికి ఇలా అద్భుతమైన ఇలాంటి కార్టూన్స్ అన్ని మీరు తయారు చేసుకొని మీరు మీ ఫ్రెండ్స్కి పంపించుకోవచ్చు. చాలామందికి జెమినీ ఏఐ అనేది చాలామందికి ఫ్రీ ప్లాట్ఫామ్ ఇప్పుడు ఇచ్చేసింది. చాలా జియో కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, ఇలాంటి ప్లాట్ఫామ్స్ అన్నీ ఫ్రీగా ఇచ్చేసాయి. మీరు అవి యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఇలాంటి కార్టూన్స్ కావచ్చు, ఇంకా ఇది ఒకటి కార్టూన్స్ ఏం కాదు, మా ఛానల్ చూడండి మీరు, అందులో థంబ్నైల్స్ కావచ్చు, పోస్టర్స్ కావచ్చు, మిగతా ఇప్పుడు రేపు వస్తున్న న్యూ ఇయర్ కోసం మీరు తయారు చేసుకునే ఇవన్నీ ఏదంటే మీరు అద్భుతంగా తయారు చేసుకుని మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, నానో బనానా కాదు, నానో బనానా ప్రోలో మాత్రమే Telugu Text అనేది ప్రాపర్గా వస్తుంది, వితౌట్ స్పెల్లింగ్ మిస్టేక్స్, ప్రాపర్ డిజైన్తో పాటు వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you, thank you very much. మళ్ళీ మరో వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను.